సో నెక్స్ట్ ప్రాబ్లం చూడమ్మా, మెటీరియల్లో పైవోట్ టేబుల్ ఓపెన్ చేయండి. పైవోట్ టేబుల్ ఇక్కడ చూడండమ్మా, పైవోట్ టేబుల్ అంటే ఏంటంటే ఇది కూడా యాజ్ it is దానికిలాగే వస్తుంది. ఇప్పుడు ఒకే పర్సన్ డిఫరెంట్ డిఫరెంట్ ప్రోడక్ట్స్ని డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్లో డిఫరెంట్ డిఫరెంట్ వాల్యూస్కి సేల్ చేసినప్పుడు అతనిది మాత్రమే సపరేట్గా పేరు వైజ్ కావచ్చు, ప్రోడక్ట్ వైజ్ కావచ్చు, తర్వాత ప్లేస్ వైజ్ కావచ్చు, వాల్యూ వైజ్ కావచ్చు, ఎలా సపరేట్ సపరేట్ చేయాలి అనేది చాలా ఇంపార్టెంట్. అమ్మా ఫిల్టరు పైవోట్ టేబుల్ అనేది ఎక్సెల్లో చాలా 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 ఇంపార్టెంట్ కీ రోల్ ప్లే చేస్తుంది. ఎక్కువ దీని మీద మీరు ప్రాక్టీస్ చేయాల్సి వస్తుంది రకరకాలుగా. ఇంకా మీకు యూట్యూబ్లో చాలా ఉంటాయి, దాన్ని చూసుకొని మీరు ప్రాక్టీస్ చేయొచ్చు కొత్త కొత్తగా. ఓకే, సో ఇది చూడండి, ఇక్కడ దుర్గా, రాజేష్, రవి, రమేష్ అనే పర్సన్స్, రాజేష్ అనే పర్సన్స్ వాళ్ళ ప్రోడక్ట్స్ బైక్స్, టీవీఎస్, మొబైల్స్ ఇలా రకరకాల డిఫరెంట్ ప్లేసెస్లో విజయవాడ, కడప, గుంటూరు వాళ్ళలో సేల్ చేశారు డిఫరెంట్ వాల్యూస్కి. సో దీన్ని ఎలా ఐడెంటిఫై చేయాలి సపరేట్ సపరేట్ అనేది చూద్దాం. ఎక్సెల్కి వెళ్దాం. ఫర్ ఎగ్జాంపుల్ దీన్ని నేను న్యూ షీట్లో తీసుకుంటాను ఒకటి. ఓకే, ఇప్పుడు చూడండి. సో ఇది మొత్తం సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ ఇన్సర్ట్ ఉంది కదా, ఈ ఇన్సర్ట్లోకి వెళ్ళి పైవోట్ టేబుల్ ఉంటుంది, దీన్ని క్లిక్ చేయండి. క్లిక్ చేస్తేనే దీని రేంజ్ అనేది సెలెక్ట్ చేసుకుంటుంది. ఎప్పుడైతే ఇది ఓకే ఇస్తారో మీరు ఇంకో షీట్ కొత్తగా జనరేట్ అవుతుంది. ఇలా ఒక షీట్ కొత్తగా జనరేట్ అవుతుంది. ఇక్కడ డిజైన్, అనలైజ్ అని కొత్త ఆప్షన్స్ కూడా జనరేట్ అవుతాయి. ఇప్పుడు ఇక్కడ చూడండి, రైట్ సైడ్లో drag fields between area belows, filters, columns, rows, values. So ఇది పైవోట్ టేబుల్ ఫీల్డ్స్ అంటారు. ఇప్పుడు నేమ్ క్లిక్ చేస్తాను, ఇది ఆటోమేటిక్గా రోస్లోకి వచ్చేస్తుంది. ప్రోడక్ట్ క్లిక్ చేస్తాను, ఇది కూడా ఆటోమేటిక్గా ఈ ప్లేస్కి వచ్చేస్తుంది. ఇప్పుడు ప్లేస్ని తీసుకొచ్చి కాలంలోకి డ్రాగ్ చేస్తాను. తర్వాత వాల్యూని తీసుకొచ్చి వాల్యూస్లోకి డ్రాగ్ చేస్తాను. సో ఇప్పుడు ఆటోమేటిక్గా మనకు చూడండి ఒక వాల్యూ అనేది ఒక ఫార్మాట్ అనేది జనరేట్ అయిపోయింది. ఇప్పుడు దీనికి ప్రాబ్లమ్స్ చూద్దాం, క్వశ్చన్స్ చూద్దాం. చూడండి, all sales man total value అన్నా, ఆల్ ప్రోడక్ట్స్ టోటల్ వాల్యూ అన్నా, ఆల్ ప్లేసెస్ టోటల్ వాల్యూ అన్నా మనకు దీంట్లో ఏదేమొస్తుంది, ఇది ఉంది కదా, ఓకే, ఈ వాల్యూ వస్తుంది 11,04,000 మనకు వాల్యూ చూపిస్తుంది. మూడింటికి ఆన్సర్ ఇదే వస్తుంది. తర్వాత నెక్స్ట్ వన్ చూడండి, each person each product total value అన్నాడు. Each person each product total value అంటే ఈచ్ పర్సన్ అంటే ఇతని యొక్క టోటల్ వాల్యూ వచ్చేసి ఇది వస్తుంది 2,21,000. ఈచ్ ప్రోడక్ట్ అన్నాడు, దీని యొక్క ప్రోడక్ట్ టోటల్ వాల్యూ ఇది వస్తుంది.
మొబైల్ యొక్క టోటల్ వాల్యూ ఇది వస్తుంది, టీవీఎస్ యొక్క టోటల్ వాల్యూ ఇది వస్తుంది. ఇది each person each product total value. తర్వాత next one each person each place total value అన్నాడు. Okay done. ఇప్పుడు చూడండి, ఈచ్ పర్సన్ టోటల్ వాల్యూ ఇది, each place total value grand total ఇది వస్తుంది. లేదు సపరేట్ సపరేట్ వాల్యూ కావాలంటే ఇది వస్తుంది. ఇతంది రాజేష్ది ఇది వస్తుంది. ఓకే, అంటే ప్లేస్ వైజ్ కడపది అయితే ఇది వస్తుంది, ఇది రవిది అయితే ఇది వస్తుంది, ఒకవేళ దుర్గాది అయితే ఇది వస్తుంది, రాజేష్ది ఇది వస్తుంది, రమేష్ది ఇది వస్తుంది, రవిది అయితే ఏం లేదు. తర్వాత each person each product each place total value. మరి దీనికి కూడా లాస్ట్ ఇదే ఆన్సర్ వస్తుంది. దీనికి కూడా 1104000. ఈ విధంగా మనం పైవోట్ టేబుల్ని ఒక పర్సన్ డిఫరెంట్ డిఫరెంట్ ప్రోడక్ట్స్ని డిఫరెంట్ డిఫరెంట్ ఏరియాస్లలో డిఫరెంట్ డిఫరెంట్ వాల్యూస్కి సేల్ చేసినప్పుడు అతనిది మాత్రమే ఏరియా వైజ్ కావచ్చు, పేరు వైజ్ కావచ్చు, ప్రోడక్ట్ వైజ్ కావచ్చు, ఎలా డిజైన్ చేసుకోవాలి పైవోట్ టేబుల్ అనేది మనం ఈరోజు క్లియర్ కట్గా తెలుసుకున్నాం. ఓకే, సో అది నెక్స్ట్ వన్, నెక్స్ట్ ప్రాబ్లం చూడండి. అర్థమైందమ్మా? ఏమైనా డౌట్స్ ఉందా దీంట్లో? హలో,
అర్థమైంది.
అర్థమైంది సార్.
యా శేషు గారు ఓకేనా? కుమార్,
ఓకే అండి. యా, ఓకే అండి.
కుమార్ అర్థమైందా? కుమార్, కుమార్, కుమార్ వాయిస్ వినపడుతుందా? వచ్చాడు రా కుమరం పులి. ఏ సంతోష్ లేట్ అయింది?
స్నానం చేసి వచ్చాను సార్. స్నానం చేసి వచ్చేసరికి కొంచెం అంటే ఒక పావు గంట 10 నిమిషాలు ఉంది కానీ సరేలే ఇంకా స్నానం చేసి వచ్చాను. కొంచెం మళ్ళీ స్నానం చేసి ఓపెన్ చేసుకుని కానీ నాకు లేట్ అయింది.
Okay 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 done. Slow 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 slow. Okay,
ఇదిగో.
మీ గుంటూరు వాళ్ళు భయపడుతున్నారా నువ్వు మాట్లాడే తెనాలి భాషకు? ఓకే,
నేను
ఏంటి అది?
ఏం భయం పట్టించు.
టైటానిక్ సిప్పు పోయినట్టు పోతా ఉంటావు ఇంకా మాట్లాడుతా అంటే. ఓకే, నెక్స్ట్ చూడండి అమ్మా.